Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అనేది అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలో ఈ రోజు రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో ఈ రోజు రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే నెల రోజులు పైగా వడగాల్పులతో సతమవుతున్న రాష్ట్ర ప్రజలకు ద్రోణి ప్రభావంతో కాస్త ఉపశమనం లభించింది. తూర్పు విదర్భ నుంచి దక్షిణ తమిళనాడు వరకు తెలంగాణ రాయలసీమ మీదుగా, దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి అయితే విస్తరించింది. ఇక దీని ప్రభావంతో కోస్తాంధ్ర రాయలసీమల్లో రానున్న నాలుగు రోజులు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. అదే సమయంలో నా రానున్న నాలుగు రోజుల్లో వానలతో పాటు ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా సంభవించే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు నెల్లూరు, పార్వతీపురం మన్యం, ప్రకాశం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, నంద్యాల, ఎన్టీఆర్, తిరుపతి, అనంతపురం, అన్నమయ్య, ప్రకాశం, పల్నాడు, వైఎస్ఆర్ కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే బాపట్ల, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, విజయనగరం, పశ్చిమ గోదావరి, చిత్తూరు, అనకాపల్లి, కృష్ణా, గుంటూరు, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఈ రోజు నుంచి వచ్చే నాలుగు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా అయితే వేసింది. ముఖ్యంగా ముఖ్యంగా పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది.